ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ ఈ జన్మ మీ పార్ట్నర్ కోసమేనా, మీ పార్ట్నర్ లైఫ్లో ఇంకొక soulmate అనేవాళ్ళు ఉన్నారా, వస్తారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. అంటే ఈ జన్మలో మీరు మాత్రమే మీ పార్ట్నర్ లైఫ్లో soulmate ఉన్నారా, లేదా ఇంకొక soulmate మీ పార్ట్నర్ లైఫ్లోకి వస్తారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేదంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి లైఫ్లో ఈ జన్మలో మీరు మాత్రమేనా తన లైఫ్లో తన మనసులో ఉండేది, ఇంకొక soulmate are ఇంకొకరు తన మనసులోకి వచ్చే ఛాన్స్, తన లైఫ్లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉందా, దీనికి సంబంధించి చూద్దాం. The High Priestess, the King of Wands, Eight of Swords, Four of Pentacles, Ten of Pentacles, Eight of Wands, Six of Wands, the Sun, Ace of Pentacles, Six of Pentacles, the Hanged Man, Four of Cups, the Emperor, Three of Pentacles, Page of Wands, Two of Cups and the Moon. So మీ మనసులో ఉన్న వ్యక్తి లైఫ్లో ఈ జన్మలో మీరు మాత్రమేనా, ఇంకొక థర్డ్ పార్టీ వస్తారా అంటే, థర్డ్ పార్టీ are ఇంకొక పర్సన్ వస్తారా అంటే డెఫినెట్గా ఇంకొక పర్సన్ అయితే వస్తారండి. బట్ అది వాళ్ళకి లైఫ్లోకి వస్తారు తప్ప వాళ్ళ మనసులోకి మాత్రం వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళ మనసులో ఎప్పటికీ కూడా లైఫ్ లాంగ్ మీరు మాత్రమే ఉంటారు. ఎందుకంటే మిమ్మల్ని చూసుకున్నంత మంచిగా కానీ, మీరు ఇష్టంగా వాళ్ళని చూసుకున్నంత మంచిగా కూడా వాళ్ళ లైఫ్లో ఎవ్వరూ కూడా చూసుకోలేరు. అలాంటిదైతే వాళ్ళ లైఫ్లో జరిగే అవకాశం ఉంది. అండ్ మీరు వాళ్ళతో ఈ రిలేషన్షిప్ అనేది చాలా చాలా ఇయర్స్ నుంచి ఉంది. అంటే కొన్ని years or more than 3-4 years నుంచి 10-15 ఇయర్స్ వరకు కూడా మీతో వాళ్ళ రిలేషన్షిప్ అనేది ఉంది. సో మీ పార్ట్నర్ గురించి కంప్లీట్గా తెలిసింది మీకు మాత్రమే. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో, ఎలాంటి సిచ్యువేషన్లో ఎలా ఉంటారో అనేది మీకు మాత్రమే తెలుసు. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఈగో అండ్ యాటిట్యూడ్ ఉన్న కొంచెం డామినేటింగ్ నేచర్ ఉన్న పర్సన్. సో మీ పార్ట్నర్ అలాంటి పార్ట్నరు. ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైతే అంటే ఇంకొక పర్సన్ ఎవరైతే సోల్మేట్, not soulmate, వాళ్ళ లైఫ్లో లైఫ్ పార్ట్నర్ కింద వస్తుంది అనమాట. వాళ్ళు మ్యారేజ్ అవ్వని వాళ్ళైతే మ్యారేజ్ చేసుకుని వాళ్ళ లైఫ్లోకి వచ్చేవాళ్ళు కానివ్వండి, ఇలా వచ్చే పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెఫినెట్గా వీళ్ళకి తగ్గ వాళ్ళే వస్తారనమాట. వీళ్ళు ఆల్రెడీ అగ్రెసివ్నెస్ అండ్ కోపం ఎక్కువ ఉండడము, షార్ట్ టెంపర్ ఎక్కువ ఉండడం, ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ అయితే వీళ్ళ పార్ట్నర్ వాళ్ళు వీళ్ళ లైఫ్లోకి వచ్చే పర్సన్ కూడా కంపల్సరీ అలాంటి నేచర్ ఉన్న పర్సనే. సో వీళ్ళ ఇద్దరి మధ్య ఈ రిలేషన్షిప్ కూడా చాలా ఎక్కువ రోజులు కూడా కంటిన్యూ అయ్యే ఛాన్స్ కూడా లేదనమాట. ఎందుకంటే ఇద్దరు పోటా పోటీగా ఉంటారు. నువ్వు ఒక మాట అంటే నేను 10 మాటలు అంటా అన్నట్టుగానే ఉంటారు తప్ప, వీళ్ళ ఇగోని వీళ్ళ యాటిట్యూడ్ వల్లనే వీళ్ళకి లైఫ్లో ఇంకొక పర్సన్ వచ్చినా కూడా వాళ్ళ లైఫ్ అనేది హ్యాపీగా ఉండదు. ప్రతిరోజు దినదినగండంలాగే ఎప్పుడు గొడవలు, ఈ గోలతోనే సరిపోతుందనమాట. వాళ్ళ రిలేషన్షిప్ కూడా ఎంత ఫాస్ట్గా వస్తారో అంతే ఫాస్ట్గా రిటర్న్ వెళ్ళిపోతారు వాళ్ళ లైఫ్లో నుంచి. బట్ వాళ్ళ సోల్మేటా కాదా అంటే డెఫినెట్గా లైఫ్ పార్ట్నర్ అంతే తప్ప లైఫ్లో లైఫ్ పార్ట్నర్ కూడా కాదు, వాళ్ళకు ఒక లెసన్ నేర్పించడానికి వచ్చిన పార్ట్నర్ మాత్రమే మీ పార్ట్నర్ లైఫ్లోకి. అండ్ వాళ్ళు ఆ టైంలో తెలుసుకుంటారు. ఎవరైతే ఈ థర్డ్ పర్సన్, థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాతే మీ వాల్యూ అనేది తెలుసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే ఎప్పుడైనా కూడా మన దగ్గర ఉన్నప్పుడు ఎవ్వరికీ కూడా వాల్యూ తెలియదు. ఎందుకంటే మన దగ్గరే ఉంటది కదా, ఎక్కడికి పోతుందిలే అన్న ఉద్దేశం అన్నమాట. బట్ మీరు ఎలాంటి నేచర్ అంటే మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేశారు. అండ్ ఎప్పుడు వాళ్ళని వాళ్ళ ఎమోషన్స్కి తగ్గట్టుగానే మీరు వాళ్ళతో బిహేవ్ చేశారు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎప్పుడు కోపం వస్తుందో తెలుసు, ఎప్పుడు మంచిగా ఉంటారో తెలుసు, ఎప్పుడు ఎలా ఉంటారో అనేది కంప్లీట్గా మీకు మాత్రమే తెలుసు. ఎందుకంటే మీరు మీ పార్ట్నర్ని అంతగా అర్థం చేసుకున్నారు, అంతగా అబ్జర్వ్ చేశారు. సో మీ పార్ట్నర్కి కూడా తెలుసు అనమాట, సో మీరు వాళ్ళని ఎక్కువగా ట్రిగ్గర్ చేయరు. వాళ్ళ లైఫ్‌లో వాళ్ళ సిట్యుయేషన్స్ వస్తూ గొడవ పడుతూనే ఉంటారు తప్ప, ఆ గొడవ కూడా ఎందుకుంటది అంటే ఓన్లీ మీ పార్ట్నర్ మీద టైమ్ స్పెండ్ చేయడానికి, మీకు వాల్యూ ఇవ్వడానికి మాత్రమే తప్ప, వాళ్ళని పాయింట్ ఔట్ చేయడానికి కానివ్వండి, వాళ్ళ అగ్రెసివ్‌నెస్‌ని ట్రిగ్గర్ చేయడానికి కానివ్వండి, ఇలాంటి వాటికి ఎప్పుడూ యూజ్ చేయరు. సో వాళ్ళు అప్పుడు రియలైజ్ అవుతారు. ఎందుకంటే సో నా లైఫ్‌లో నేను ఇన్ని రోజుల నుంచి వీళ్ళతో ఉన్న రిలేషన్‌షిప్‌లో ఇన్ని ఇయర్స్ నుంచి ఉన్నా వాళ్ళని నేను ఎంత బాధ పెట్టాను, ఎంత టార్చర్ చేశాను, ఎలా వాళ్ళని చూసుకున్నాను. ఇప్పుడు నా లైఫ్‌లో వచ్చిన ఈ లెసన్ నేర్పించడానికి వచ్చిన సో వాళ్ళ వాళ్ళ వలన నేను ఏం ఏం చూశాను అనేదైతే వాళ్ళు తెలుసుకుంటారు. సో జరిగిపోయిన తర్వాత ఎంత అనుకున్నా ఏం రాదని మీ పార్ట్నర్‌కి తెలుసు. బట్ ఆ టైంలో రియలైజ్ అయ్యైతే మీ దగ్గరికి మళ్ళీ మేబీ మీ పార్ట్నరు కంప్లీట్‌గా మిమ్మల్ని వదిలేసేయరు. మధ్యలో వేరే పర్సన్ లైఫ్ లెసన్ నేర్పించడానికి వచ్చిన పర్సన్స్ ఉన్నా కూడా కమ్యూనికేషన్‌లోనే ఉంటారు. కాకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్‌లో ఉంటారు. వాళ్ళ సిచ్యువేషన్ తగ్గట్టుగానే వాళ్ళు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్‌లో ఉండడం వాళ్ళకి కామనే కాబట్టి అలానే ఉంటారనమాట. సో వీళ్ళ సిచ్యువేషన్ తగ్గట్టుగా వీళ్ళు ఎలా మీతో బిహేవ్ చేసేవాళ్ళు, మిమ్మల్ని చాలా చాలా సార్లు బాధ పెట్టారు, ఇవన్నీ కూడా వాళ్ళకి రియలైజ్ అవుతారు. అంటే మీరు వాళ్ళని ఎంత ప్రేమగా చూసుకున్నా, ఎంత బాగా చూసుకున్నా, ఎప్పుడు మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, మిమ్మల్ని బాధ పెడుతూ ఉండడము, మీకు టైం ఇవ్వకపోవడము, ఏదో ఒకటి ఇలానే చేస్తూ ఉన్నారు తప్ప అలానే రిలేషన్షిప్లో బయటికి వెళ్ళలేదు. సో మీ పార్ట్నర్ ఏంటంటే తన లైఫ్‌లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మీ లైఫ్‌లో అండ్ మీ పార్ట్నర్ లైఫ్‌లో కూడా వస్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయి. బట్ మీరు వాళ్ళని ఎప్పుడూ కూడా వద్దనుకున్నది లేదు, వదిలేసింది కూడా లేదు. వాళ్ళతో ఎప్పుడూ ఉన్నారు. అది కూడా మీ పార్ట్నరు ఎప్పుడైతే ఈ పర్సన్ ఎవరైతే వచ్చారో ఆ పర్సన్ వచ్చి వెళ్ళినాక మాత్రమే వాళ్ళు రియలైజ్ అవుతారు. సో నేను ఎంత నా కోసము ఇంత ప్రేమ చూపించి, ఎంత ఎఫెక్షన్ చూపించి, నన్ను వద్దు, నేను ఎంత వద్దు అంటున్నా కూడా నా వెంట పడి నన్ను ఎప్పుడు అంటిపెట్టుకుని ఉన్న పర్సను నాకు ఎనీ టైం నాకు ఏ అవసరం వచ్చినా ప్రతి ప్రాబ్లంలో నాతో ఉన్న వాళ్ళ గురించి నేను ఆలోచించలేకపోయాను అని అయితే వాళ్ళు రియలైజ్ అవుతారు డెఫినెట్గా. బట్ ఆ టయానికి మీరు చాలా చాలా చేంజ్ అవుతారు. వీళ్ళు మీ లైఫ్‌లో నుంచి కొంచెం దూరం పెట్టి ఈ ఎక్స్ట్రా పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే వాళ్ళ లైఫ్‌లోకి వచ్చి వెళ్ళినాక ఈ మధ్యలో గ్యాప్ టైంలో మీరు చాలా పెయిన్ అనేది అనుభవిస్తారు. అండ్ ఆ టైంలో వీళ్ళ నుండి కొంచెం ఆ గ్యాప్‌లోనే మీరు కూడా హీలింగ్ అవుతారు. ఎందుకంటే మీరు కూడా వాళ్ళని ముందులాగా ఫోర్స్ చేయడం ఇయన్నీ చేయలేరు. ఎందుకంటే ఇంకొక పర్సన్ వచ్చాక అది మనం వెళ్ళి వాళ్ళని అనవసరంగా ఆ పర్సన్‌ని బాధ పెట్టినట్టు అవుతదని చెప్పి మీరు అర్థం చేసుకొని మీరు మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడానికే ట్రై చేస్తూ ఉంటారు. బట్ వీళ్ళ లైఫ్‌లో ఎంత ఫాస్ట్‌గా వెళ్ళారో అంతే ఫాస్ట్‌గా వస్తారు. అప్పుడు డెఫినిట్‌గా వాళ్ళకి లైఫ్ లెసన్ అనేది మీరు ఉండగా ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఎన్నో సార్లు వాళ్ళలో మార్పు రావాలని కోరుకున్నారు. అండ్ వాళ్ళని ఎన్నో సార్లు చెప్పారు. ప్రేమతో చెప్పారు, బాధపడుతూ చెప్పారు, కోపంతో చెప్పారు. ఇవన్నీ చెప్పినా కూడా వాళ్ళకి ఎక్కనివి వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు నేర్చుకున్న లైఫ్ లెసన్ వల్ల మాత్రమే వాళ్ళు రియలైజ్ అవుతారు. ఆ సిట్యుయేషన్ వచ్చే వరకు వాళ్ళకి తెలీదు. ఎందుకంటే ఎవరికైనా కూడా పెయిన్ అనుభవించిన వాళ్ళకిను, ఎదుటి వాళ్ళకి చెప్పే దాంట్లోనూ, చెప్పడంలోనూ చాలా తేడా ఉంటది. సో, మీ పర్సన్ కూడా ఆ సిట్యుయేషన్ వచ్చినాకే వాళ్ళు రియలైజ్ అవుతారు. సో, ఇలాంటి సిట్యుయేషన్‌లో లైఫ్‌లో మళ్ళీ మీ చెయ్యి వదలకూడదన్న ఇదనేది అయితే వాళ్ళు అప్పుడే తీసుకుంటారు. ఎందుకంటే వీళ్ళకి చాలా ఈజీగా మిమ్మల్ని మ్యానిపులేట్ చేయగలరు. ఎంత ఈజీ అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎంత ప్రేమ అండ్ ఎంత ఎఫెక్షన్, అంత కేరింగ్‌గా నటిస్తారంటే మీరు కూడా నమ్మరు. ఇంత ప్రేమ, ఇంత ఎఫెక్షన్, ఇంత కేరింగే కదా నేను కోరుకున్నాను. సో, ఇంకా మారిపోయారు. ఇంత మార్పొచ్చేసింది. సో, నేను కోరుకున్నది ఇదే కాబట్టి అని చెప్పి మీరు సంతోషపడి పొంగిపోయి వాళ్ళ కోసం ఏదైనా చేసేస్తారు. ఆ చేయడం అయిపోయిన వెంటనే వితిన్ సెకండ్స్ అండ్ వితిన్ మినిట్స్‌లోనే వాళ్ళలో మార్పనేది కూడా వచ్చేస్తది. తర్వాత సో, దీనికోసమా నేను చేసింది, మళ్ళీ మళ్ళీ చేసిన తప్పునైతే నేను చేసుకుంటున్నాను అన్న రియలైజేషన్ కూడా మీలోనే వస్తది. సో, అవన్నీ గుర్తు చేసుకొని లైఫ్‌లో మనల్ని మనం సెల్ఫ్ లవ్ చేసుకోవాలి. ముందు మనల్ని సెల్ఫ్ లవ్ చేసుకున్నాక తర్వాత మాత్రమే ఎదుటి వాళ్ళకి మనకన్నా కూడా కొంచెం తక్కువగానే చూడాలి అన్న ఉద్దేశం అనేది మీకు ఏర్పడుతుంది. మిమ్మల్ని మీరు చాలా చాలా మార్చుకుంటారు. ఈ మధ్య ఏదైతే డిస్టెన్స్ వచ్చిందో ఆ డిస్టెన్స్ టైంలో. అలానే అట్ the same time me పార్ట్నర్ కూడా ఎప్పుడు వాళ్ళ లైఫ్‌లో వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళకి సంబంధించిన దానికే వాళ్ళు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చారు కాబట్టి, ఇప్పటి నుంచి ఏదైతే వాళ్ళ మధ్య ఉన్న డిస్టెన్స్ పెరగడం వలన వాళ్ళకి లైఫ్ మీద, మనుషుల మీదే పోతుందనమాట. సో, నా లైఫ్‌లో ఎంతమందున్నా కూడా మీరు వాళ్ళని చూసుకున్నట్టుగా ఎవరు చూసుకోలేదు. సో, మేబీ ఒక గాడ్ గిఫ్ట్ అనేది మీ రూపంలో వచ్చిందని నేనే కాదనుకున్నానన్న విధంగా అయితే వీళ్ళు ఆలోచిస్తారు. బట్ మీరు కూడా వాళ్ళు వచ్చినాక రావాలని కోరుకున్నారు కానీ బట్ ఏంటంటే హీల్ అవుతున్న టైంలో వచ్చినందుకు అలానే వదిలేయలేక అలానే పట్టుకోలేని విధంగా అయితే ఉంటారు. ముందున్నంత ఎఫెక్షన్ ఉండదు, ముందున్నంత కేరింగ్ ఉండదు, ముందున్నంతగా వాళ్ళతో మాట్లాడాలన్న థాట్స్ కూడా మీకు ఉండవు. ఎందుకంటే మీరు హీల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ కోసము నేను నా లైఫ్నే సాక్రిఫైస్ చేసుకున్నానా అన్న విధంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. కొన్ని రోజుల వరకు కూడా వాళ్ళతో మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోవడానికి కూడా రెడీగా ఉండరు. జస్ట్ యాజ్ ఎ ఫ్రెండ్గా మాట్లాడడమో లేకపోతే వాళ్ళు చెప్పేది వింటూ ఉంటారు తప్ప అంత మించి వాళ్ళని మీరు ఏమీ కూడా ఎక్కువగా డిస్కస్ చేయడమో సపోర్ట్ చేయడమో అయితే ఏమీ చేయరు. ఎందుకంటే మీరు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు నా లైఫ్లో నుంచి వెళ్ళి నేను హీల్ అవుతున్న టైంలో వీళ్ళు మళ్ళీ వచ్చారు అంటే మళ్ళీ ఇది మళ్ళీ లైఫ్ టైం నాకు మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఇదే ఛాలెంజ్ వస్తుందేమో అన్న దాంట్లోనే ఉంటారు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఇలాంటివి చాలా చాలా సార్లు చేశారు. కాకపోతే ఇలా వాళ్ళ లైఫ్లో ఇంకొక పర్సన్ చేయలేదు, కానీ వాళ్ళ లైఫ్లో వచ్చిన ప్రతిసారి ఇలాంటివి రిపీట్ అవుతూనే వచ్చాయన్నమాట. సో దానికోసమని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు ఏం చేయాలి అని మీరు ఆలోచించుకుని, సో ఏమన్నా చేసినా కూడా మనము మనల్ని మనం స్ట్రాంగ్గా ఉంచుకున్నాకే మనం ఎవరికైనా ఏదైనా చేయాలి. అంతేకాని మనకన్నా ఎవరు ఎక్కువ కాదు, మన ఫ్యామిలీ అండ్ మనం కన్నా కూడా ఎక్కువ కాదనైతే మీ క్యారెక్టర్ని కూడా మీరు మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకుంటారు. ఇప్పుడు మనకు సపోర్ట్ చేసేవాళ్ళు కానీ, మనల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు కానీ, మనల్ని మోటివేట్ చేసేవాళ్ళు కానీ, మన కన్నీళ్ళు బాధపడుతుంటే కన్నీళ్ళు తుడిచేవాళ్ళు కానీ లేనప్పుడు మన చేతులతో మనమే తుడుచుకోవాలి కదా. అలా మీరు మీ పార్ట్నర్ మధ్య వచ్చిన డిస్టెన్స్కి మీరు చాలా స్ట్రాంగ్ అవుతారు. సో స్ట్రాంగ్ అవడమే కాకుండా మీ లైఫ్లో కొన్ని కొన్ని ఇప్పటివరకు ఏవైతే మిస్ చేసుకున్నారో కెరియర్ పరంగా మీరు చాలా ఎదుగుతారు. ఎదగడమే కాకుండా ప్రతి ఒక్కళ్ళకి సాఫ్ట్ నేచర్ ఉన్న మీరు సాఫ్ట్గా మాట్లాడడమే కాకుండా ఎవరు ఎక్కడ అవసరమైతే అక్కడ రూడ్గా కూడా మాట్లాడి తప్పు జరిగితే ఆ తప్పును పాయింట్అవుట్ చేసి మరి మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవడమే కాకుండా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకునే సిచ్యువేషన్కి వస్తారు. అండ్ ఫైనాన్షియల్ ఎవరైతే మంచి జాబ్ పొజిషన్లోనో ఇంకా మీ పార్ట్నరు వెళ్ళిపోయినాక వాళ్ళ లైఫ్ కిందకు వచ్చేస్తే మీ లైఫ్ అప్ వెళ్తూ ఉంది మీ మోటివేషన్స్ అండ్ మీ హీలింగ్స్ వలన. అవన్నీ కూడా వాళ్ళు చూస్తారు. సో ఉన్నప్పుడు నేను వాళ్ళని చాలా బాధ పెట్టానే అన్నది. ఇంకా చివరి చెప్పాలంటే మీ పార్ట్నర్కి మీరే హెల్ప్ చేసే సిచ్యువేషన్లో కూడా వస్తారనమాట. సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మాత్రమే మీ పార్ట్నరు వాళ్ళ లైఫ్లో ఒక లైఫ్ లెసన్ నేర్పించే పర్సన్స్ డెఫినెట్గా వస్తారు. మీరు ఉన్నన్ని రోజులు వాళ్ళకి ఒక లైఫ్ లెసన్ నేర్చుకోరు, మార్పు అనేది రాదు. ఎప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ మిమ్మల్ని బాధ పెట్టడం, సిచ్యువేషన్ తగ్గట్టుగా వాళ్ళు రావడము వెళ్ళడము, రావడము వెళ్ళడమే ఉంటూ ఉంటుంది తప్ప, అవసరమైనప్పుడు ప్రేమ చూపించడము, అవసరం తీరిపోయినాక మిమ్మల్ని యూజ్ అండ్ త్రో టైప్లో చేస్తూనే ఉంటారు. సో మీరు సెల్ఫ్ కేర్ ఏం తీసుకోవాలనేది చూద్దాము. Live your dreams, never give up on your dreams, dare to live the adventure. So ఎప్పుడు కూడా మీకు ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో, మేబీ మీరు ఏదన్నా గవర్నమెంట్ జాబ్కి ట్రై చేస్తూ ఉండొచ్చు, లేకుంటే సెల్ఫ్గా మీకు ఒక ఇన్కమ్ రావడానికి ఏదైనా బిజినెస్ కానీ లేకుంటే జాబ్ కానీ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చు. సో ఏవైతే మీ డ్రీమ్స్ ఉన్నాయో, లేకపోతే మీకంటూ ఒక మంచి హౌస్, మీకంటూ ఒక ఇండివిజువాలిటీనో, మీకంటూ ఒక గుర్తింపు రావాలని అనుకుంటున్నారో వాటి మీద మీరు స్టాండ్ తీసుకోండి. స్టాండ్ తీసుకుని ఇప్పటి నుండి మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి వెళ్ళి ఇంకొక పార్ట్నర్ వచ్చే వరకు కాకుండా ఇప్పటి నుంచి మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ ఉంటే కనుక డెఫినెట్గా మీ పార్ట్నర్ దూరంగా వెళ్ళినా కూడా మీకు ఆ పెయిన్ అనేది అంతగా అనిపించదు. See the beauty, learn to find the beauty in everything, see the world for all of its aspects. అంటే మీ చుట్టూ, మన చుట్టూ చాలా చాలా అందమైనవి ఉన్నాయి. అంటే నేచర్ కానివ్వండి, స్కై కానివ్వండి, 5 ఎలిమెంట్స్కి సంబంధించిన వాటితో ఎప్పుడు కూడా మీరు కనెక్ట్ అయ్యి ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు ప్రతిదీ కూడా. చాలామంది అంటూ ఉంటారు, సో నా జీవితం ఎప్పుడు ఇంతే, అసలు నాకు బతకాలని లేదు, ఈ లైఫ్ ఏంటో, అసలు నాకు ఇక్కడ ఉండాలని అనిపించట్లేదు అని అంటూ ఉంటారు. బట్ మనము మన లైఫ్లో వచ్చిన ప్రాబ్లమ్స్నే చూస్తున్నాం తప్ప మన చుట్టూ ఉండే నేచర్తో మీరు కనెక్ట్ అయితే కనుక మనకి ఎప్పుడు అలాంటి థాట్స్, 5 ఎలిమెంట్స్తో నేచర్తో కనెక్ట్ అయితే ఎప్పుడు అలాంటి థాట్స్ రావు. మనల్ని మనమే హీల్ చేసుకోవచ్చు. సో నేచర్కి ఎక్కువగా కనెక్ట్ అయ్యి ఉండండి. Financial goals, set and reach your financial goals to achieve financial stability. ఎప్పుడు కూడా ఎవరి లైఫ్లో అయినా కూడా మనీ, ఒకప్పుడైతే మనీ అనేది కన్నా కూడా రిలేషన్షిప్కి, బాండింగ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది. బట్ ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్న కలికాలంలో ఓన్లీ ఫైనాన్షియల్ ఒకటి ఒక మెయిన్ రోల్గా ఉంటుందన్నమాట. ఈ ఫైనాన్షియల్గా మనం ఉంటే ఎవరైనా కూడా, రాజైనా మంత్రి అయినా ఎవరైనా కూడా మనకి మన దగ్గరికే వస్తారు. లేకుంటే ఎలాంటి పర్సన్స్, ఇంట్లో ఫ్యామిలీ పర్సన్స్ కూడా మనకు సపోర్ట్గా ఉండరు. అలాంటి సిచ్యువేషన్లో మనం ఉంటున్నాం ప్రెసెంట్. సో ఎప్పుడు కూడా ఫైనాన్షియల్గా ఎప్పుడు మీరు ఒకళ్ళకి ఇచ్చే విధంగానే మీరు ఫైనాన్షియల్ సెట్ చేసుకోవాలి తప్ప ఒకళ్ళ దగ్గర మీరు ఆశించే విధంగా మీ లైఫ్ ఉంచుకోవద్దు.
Glow up. Take a day to spoil your, if it is it mistake to you beautiful then do it. So మీ లైఫ్లో ఏవైతే మిస్టేక్స్ జరిగినాయో వాటి గురించి మీరు ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉండకుండా వాటి వల్లనే మీరు ఏం తెలుసుకోవాలి, ఏమి మార్చుకోవాలి అనేది తెలుసుకుంటే కనుక మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్తారు. ఇప్పటివరకు ఏదైతే జరిగిందో ఓకే, జరిగిపోయిందని మనం ఏం చేయలేము, 1 మినిట్ కూడా మార్చలేము. కాబట్టి అసలు తప్పు ఎక్కడ జరిగింది, మన లైఫ్లో గ్రో అవ్వడానికి ఏం మిస్టేక్స్ చేస్తున్నాం అనేది మీరు తెలుసుకుంటే కనుక మీ లైఫ్ని మీరే ఒక స్టెప్ ముందుకు మీరే వేయగలుగుతారు. ఎవరో వచ్చి మనల్ని వెనకాల నుండి పుష్ చేయాలని అనుకోవద్దు, మనల్ని మనమే పుష్ చేసుకోవాలి, మనల్ని మనమే అప్రిషియేట్ చేసుకోవాలి. Self healing and self love చేసుకుంటే ఏ పెయిన్ కూడా మన దాకా రాదనమాట. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. అలాగే కామెంట్ పక్కన హైప్ అనే ఆప్షన్ వస్తుంది. సో హైప్ అనేది కూడా ఆప్షన్ అనేది క్లిక్ చేయండి. సో ఇది నా video. Thanks for watching my video.